మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ఏ పార్టీలో ఉన్నారో తమకు తెలియదన్నారు. సంజయ్ ఏ పార్టీలో ఉన్నారో స్పీకర్ను అడగాలని సూచించారు. జగిత్యాల అభివృద్ధిలో తనను కలుపుకుపోయేందుకు సంజయ్ ఎవరని ప్రశ్నించారు. జగిత్యాలపై తనకంటూ ఒక అవగాహన ఉందని, జిల్లాలో తనకంటే సీనియర్ ఎవరూ లేరని స్పష్టం చేశారు. జగిత్యాల అభివృద్ధిలో తన పాత్రే పెద్దదని వివరించారు జీవన్ రెడ్డి.
అంటే ఆయన ఎవరే నేను కలిసిపోవడానికి నాకు అర్థం కాదు. అంటే నాకు I'm sorry, మీరేం మాట్లాడదు నాకు తెలియటం లేదు. No, I myself is independent. I myself is an independent. I much senior than anybody. Jagtial పట్టణమే కానీ నియోజకవర్గ అభివృద్ధి పట్ల ఏదైతుందో నాకంటూ ఒక అవగాహన ఉన్నది. మరి జగిత్యాల ప్రాంతంలో చేయబడ్డ ప్రతి అభివృద్ధి ఏదైతుందో నేను శాసనసభ్యుడిగా ఉన్ననాడే కానీ నా ప్రజా జీవితంలోకి వచ్చిన తదుపరి అక్కడ చేపట్టినప్పుడు ప్రతి అభివృద్ధి కార్యక్రమం. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. గమనించాల్సిన విషయం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. Whatever the developmental activity can be taken up is need, definitely I'm for it. ఆ విధంగా ఏదైతుందో నా చర్యలు ఉంటాయి, నా అడుగులు ఉంటాయి. Thank you. ఎవరి పార్టీ ఎమ్మెల్యే నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know. మీరు స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. దయచేసి చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క రాజకీయ పార్టీ గుర్తింపు అనేది స్పీకర్ గారి దగ్గర ఉంటే దయచేసి స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క వివరాలు స్పీకర్ గారి దగ్గర ఉంటే మీరు స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి.